Celebrate the Pongal.
Sankranti పండుగను ఎంతో సంతోషంగా జరుపుకుంటున్న రైతులకు అకాల వర్షం తీరని నష్టం చేకూర్చింది. చేతికి అందొచ్చిన పంట నేలపాలై రైతులకు దుఃఖాన్ని చేకూర్చింది. మరో పది రోజుల్లో కోయాల్సిన వరి పంట గత రెండు రోజుల కిందట రాత్రి కురిసిన వర్షం రైతన్నకు తీరని నష్టం కలిగించింది. దీంతో తడమండల పరిధిలోని మాంబట్టు, వెండ్లూరుపాడు గ్రామంలో వరి పంట నేలకొరిగింది. మండలంలో అధిక విస్తీర్ణంలో రబీ సీజన్లో వరి పంట సాగు చేశారు. ప్రస్తుతం రబీ సీజన్ వరి నాట్లు మొదలైనప్పటి నుంచి అల్పపీడన ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు, వరదలకు మండలంలో వరి పంట అధిక విస్తీర్ణంలో నీట మునిగింది. కొంత శాతం పంట పూర్తిగా దెబ్బతినింది. ఇప్పటికే పంటకు పెట్టుబడి అధికమై సతమతమవుతున్న రైతులకు మరలా గత రెండు రోజుల కిందట కురిసిన కొద్దిపాటి అకాల వర్షం తీరని నష్టాన్ని చేకూర్చింది. సంక్రాంతికి చేతికి అందవలసిన పంట నేలపాలైంది. దీంతో కొండంత ఆశతో ఉన్న రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. వ్యవసాయ శాఖ అధికారులు స్పందించి పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి అందజేసి ఆదుకోవాలని రైతులు ప్రాధేయపడుతున్నారు.
అదంటే మన వెనక్కి మేడం, ఇది టైం అయిపోయింది కాబట్టి. అదంటే మన వెనక్కి మేడం, ఇది టైం అయిపోయింది కాబట్టి.
Hi Nellore, please subscribe to N three T V.
Sankranti శుభాకాంక్షలు. మీ సొంతింటి కలలకు సాకారం కేవీసీలో పెట్టుబడితో శ్రీకారం. మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు Kanisetti Suresh Babu, managing director, K V C developers, Prashanti Nagar, Mypadu road, Nellore two. Contact number seven four one six three six three nine seven one, eight three zero nine six seven three two four two.
South India shopping మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat fifty percent discount, lehengas pi up to fifty percent discount. ప్రముఖ branded men's wear pi up to forty percent off, suiting and shirting pi up to fifty percent off. నాలుగు బాయ్స్ షార్ట్స్ ఆరు వందల యాభై రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ ఆరు వందల నలభై ఐదు రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to fifty percent off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, G T road, Nellore.